ముందుగా నా మనసంతా నిండిపోయి ఉంది, ఏం మాట్లాడాలో ఏమో అర్థం కావట్లేదు. నాకు ఎంత ఆనందాన్ని మీరందరూ ఈరోజు ఈ వేడుకని ఇంత చక్కగా జరిపించినందుకు మీకు అందరికీ శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ పేరు పేరున ఒక్కొక్కరు ఇచ్చిన కాంప్లిమెంట్స్ నా జీవితాంతం ఆ కాంప్లిమెంట్స్ తోటి నా జీవితాన్ని గడిపేస్తాను. అంత ఆనందం, ప్రతి కాంప్లిమెంట్ నాకు ఈరోజు వచ్చినటువంటి నా శిష్యులను చెప్పను, వాళ్ళు అంత గొప్పవాళ్ళు అవ్వటం నాకు అంత గొప్పగా ఉంది. ఎందుకంటే అంత మా దేవి కానీ, మా రెహమాన్ కానీ, మనీష్ శర్మ వీళ్ళందరూ ఇంత గొప్ప స్థాయికి ఎదిగి నేను నా కొడుకును లాంచ్ చేస్తున్నాను, మీరందరూ వచ్చి వాడిని బ్లెస్ చేయాలని ఒక్క మాటను ఫోన్లో చెప్పాను. అందరూ ఈరోజు ఈ కార్యక్రమం రావడం ఇది ఒక చరిత్ర, ఇది ఎక్కడ జరగదు, ఇది ఎవ్వరు రారు ఇలాగా ఇంతమంది. నిజంగా ఇది నేను సాలూరి రాజేశ్వరరావు గారి తనయుడుగా పుట్టడం నేను చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రేక్షక తెలుగు జాతికి అందరికీ, మీకు అందరికీ మీ కోటి సాలూరి కోటి మీకోసం సాలూరి రోషన్ని ఈరోజు మీకు అందరికి ముందు పరిచయం చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. తను ఎంతో చక్కగా పాటలన్నీ చేశారు, ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకున్నారు, వచ్చిన కంపోజర్స్ కానీ ఉన్నటువంటి మీరందరూ. ముఖ్యంగా వీళ్ళతో పాటు మా అన్నయ్య, మా పెద్దన్నయ్య సాలూరు రామలింగేశ్వరరావు గారు ఇక్కడే ఉన్నారు, వారిని ఒక్కసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే సాలూరి పూర్ణచంద్రరావు గారు కూడా ఉన్నారు, ఒక్కసారి వాళ్ళిద్దరు కూడా ఒక్కసారి ఇలా కనిపిస్తే చాలు, రండి please please Babu, please come come. Yes, Saluri Babu, Saluri Ramalingeswararao గారు, పూర్ణచంద్రరావు గారు ఇక్కడ. Hi Purna, my second brother Purnachandrarao గారు. బాబు అన్నయ్య, పెద్దన్నయ్య అంటే మాకు మ్యూజిక్ ఒక వెస్టర్న్ మ్యూజిక్ కానీ ఒక కార్డ్ అరేంజ్మెంట్ కానీ అంటే ఏంటిని తెలుసుకునేది అన్నయ్య దగ్గర ఉండే నేను. ఆయన pianist, the wonderful pianist, classical pianist, western classical pianist. ఆ తర్వాత ఎన్నో ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఆయన మా గురుగారు చక్రవర్తి గారి దగ్గర, అలా కేవి మహోదన్ గారి దగ్గర, నాన్నగారి దగ్గర, పెండ్యాల గారి దగ్గర, అందరి దగ్గర ఒక కీబోర్డ్ ప్లేయర్గా ఆయన పనిచేసి, అంటే ఇప్పుడు జనరేషన్కి ఆయన కొంచెం అలాగా గ్యాప్ ఇచ్చి స్టిల్ ఆయన ఇంకా ఆ మ్యూజిక్స్ అన్ని మా మ్యూజిక్స్ అన్ని వింటూ ఎంతగానో ఎంజాయ్ చేస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు అన్న రామలింగేశ్వరరావు గారు. అలాగే పూర్ణ వండర్ఫుల్ గిటారిస్ట్, మాదంతా మ్యూజికల్ ఫ్యామిలీ.
గిటారిస్ట్గా తను ఎన్నో ఇళయరాజాకి అంటే చాలా ఇష్టం, ఇళయరాజా గారికి మా పూర్ణ ప్లేయింగ్ అంటే. అలాగా మాది ఒక మ్యూజికల్ ఫ్యామిలీ. అక్కడ నుండి నేను జర్నీ చేసి ఎంతగానో కష్టపడి ఈ స్థాయికి మేమందరం రాగలిగాం. ఈ స్టేజ్లో ఇంత ఆనందం నాకు నా జీవితానికి ఎంతో ఎంతో నిండిపోయింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అసలు దీన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నేను ఫుల్లీ ఎక్సైటెడ్. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాడినటువంటి మా బోల్ బేబీ బోల్ పిల్లలు ఎంతో చక్కగా పర్ఫామ్ చేశారు ఒక్కొక్క సాంగ్స్ని. అలాగే మా మ్యూజిషియన్స్, మా దేవి చెప్పినట్టు, మా దేవి మా అసలు సచ్ వండర్ఫుల్ కంపోజర్, నాకు చాలా ఇష్టమైన కంపోజర్ మా దేవి. ఈరోజు ఇంతసేపు నా కోసం కూర్చొని ఉన్నాడు. దేవి thank you నాన్న, thank you, God bless you. నిజంగా చాలా ఆనందంగా ఉంది. You are very ఎంత ఫార్ముల్ నెంబర్ 1 కంపోజర్. తను ఈరోజు ఇంతసేపు నా ఫంక్షన్కి వచ్చి కూర్చోవడం. అలా మిక్కీ జే మేయర్ ఎంతో చక్కటి మ్యూజిక్, నా రాజీవ్ ఫస్ట్ సినిమా నోట్బుక్ సినిమాకి గొప్ప మ్యూజిక్ని ఇచ్చిన మా మిక్కీ జే మేయర్ గారికి చాలా ఈ సందర్భంగా అందరూ మీకు thanks చెప్తున్నాను. ఇంతసేపు ఈ కార్యక్రమంలో ఉండి ఇంత గ్రాండ్ సక్సెస్ చేశారు. అలాగే మా మ్యూజిషియన్స్, ఎక్సలెంట్ మ్యూజిషియన్, ఇంకొకసారి వాళ్ళకి అసలు ఒక సీడీ పెట్టినట్టు వాయించారు ప్రతి పాటని. అదే మా దేవి అన్నాడు. నేను ప్రతిసారి ఆ బోల్ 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 ప్రోగ్రామ్ ప్రతిసారి వాళ్ళని ప్రశంసిస్తూ ఉంటాను. కానీ ఈరోజు దేవి ప్రాక్టికల్ చూసి తను ఆశ్చర్యపోయాడు, ఏంటి మేము సీడీ అనుకున్నాను, అంత లైవ్ అంత బ్రహ్మాండంగా వాయిస్తున్నారని. రియలీ దేవి వండర్ఫుల్, ఎంత మంచి కాంప్లిమెంట్ ఇచ్చండి దేవి. వాళ్ళకి చాలదు, ఇంకా కడుపు మొత్తం పర్సంతా నిండిపోయి ఉంటుంది వాళ్ళకి చాలుగా. సో అలాగే మా బోల్ బేబీ బోల్ పిల్లలకి టోటల్ ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసిన మా సాయి వంశీ బాబీ గారు, అలాగే జమినీ కిరణ్ గారికి నాకు చాలా ధన్యవాదాలు. నా కుటుంబం అందరి తరపున మాకందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా అదృష్టం నా భార్య జ్యోతి, జ్యోతితోటి అంతా నాకు అన్నీ నాకు నా జ్యోతి ప్రజ్వలించింది అంతే.
Thank you very much.
చాలా ఆనందంగా ఉంది. ఏమైనా మాట్లాడతా? లేదు, కడుపు నిండిపోయిందా? జస్ట్ ఒక అలా.